శ్యామల నవరాత్రులు ముప్పై తారీఖు నుంచి అండి ముందు సందేహం ఏంటంటే ఈ నవరాత్రులు అందరూ ఆచరించవచ్చా ఎవరెవరు అసలు పూజ చేసుకోవాలి అంటే అన్ని చేసేయటం అనేది కూడా ఇది పద్ధతి కాదు అనేది చాలా మంది ఇలాంటి పెద్దవాళ్ళు చెప్తుంటే నేను విన్నానండి

వేదే సకల నమస్తే శ్యామలా నవరాత్రులు ఇప్పుడు నేను మీరు అడిగిన విషయాల గురించి చెబితే చాలా మందికి నా మీద ఇక్కడి వరకు కోపం వస్తుందమ్మా ఎందువల్లనంటే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ కొన్ని కొన్ని పది మందికి తెలిసేలా చేయాలి కొన్ని కొన్ని అంతర్గతంగా మాత్రమే చేసుకోవాలి అందులో మీరు మీ అమ్మమ్మ గారిని మీ నాయనమ్మ గారిని చూశారుగా మీ అంటే ఆ వయస్సులో అంటే మీకు పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఆ సమయంలో మీరు ఎప్పుడైనా నేను అడుగుతున్నారని కాదు శ్యామల నవరాత్రులు కానీ వారాహి గుప్త నవరాత్రులు కానీ మీరు విన్నారు ఎప్పుడైనా నిజం చెప్పాలంటే నాకు పోయిన సంవత్సరం కంటే ముందు వరకు కూడా వారాహి నవరాత్రులు చేస్తారని కానీ అంటే ఇక్కడ మన పూర్వీకుల్లో ఎప్పుడు మనం విన ఇప్పుడు మాత్రమే మనం ఈ సోషల్ మీడియా అనేటువంటి పెరిగిపోయిన తర్వాత బయటకు విన్నాం ఇంతకు ముందు ఎప్పుడు కూడా మనకి తెలిసినంత దసరా నవరాత్రులు అది మాత్రమే మనం అందరం కలిసి చేసుకోవాలమ్మా ఈ వారాహి నవరాత్రులు కావచ్చు శ్యామల నవరాత్రులు కావచ్చు మాపోటి వాళ్ళు అంటే పూర్ణ దీక్షాపరులు పీఠాధిపతులు లేదంటే వానప్రస్థం అంటే కుటుంబం అంత ఉన్నప్పటికీ కూడా సంసార జీవితానికి దూరంగా ఉంటారు వానప్రస్థం ఒక రకమైన సన్యాసం చెప్పాలంటే ఇలా ఇదొకటైతే మనకు వివాహం అయిన తర్వాత గృహస్థాశ్రమం వస్తుంది గృహస్థాశ్రమంలో కూడా కొన్ని నియమాలు ఉంటాయి ఆ నియమాలను అనుసరించే నలుగురికి మాత్రమే ఈ నవరాత్రులకు అర్హతమ్మా మిగతా చూడటానికి కూడా అర్హత లేవు ఒక మాట చెప్తా మీరేమనుకోవద్దు అందరికీ అన్నీ కావాలని చెప్పి ఇవి చేస్తున్నాం అన్ని రకాల దోషాలతో విధ్వంసాలు జరుగుతూనే ఉన్నాయిగా చేయవలసింది ఎప్పుడైతే మనం చేయకుండా ఆపేస్తామో ప్రమాదం చెయ్య చేయరాంది ఎప్పుడైతే మనం చేస్తామో దాని ప్రమాదం కూడా మనం అంతే తీసుకోక తప్పదు కాబట్టి ఇవి అందరూ కూడా చేసేవి కావు పూర్వకాలంలో షట్కాలం ఉదయం నుంచి ఆరు అర్ధాత్రి వరకు ఆరు కాలాలు ఆరు కాలాల్లో కూడా ఇంట్లో వాళ్ళు కంటిన్యూ చేసుకొని చేసేసుకుంటూ ఉంటారు నివేదన పెట్టే ముందు వేస్తారు కదమ్మా అలానే మీకో నాకో వాళ్ళకో పూజ చేస్తున్నారు నవరాత్రులు దసరా నవరాత్రులు అప్పుడు మీ చేత మేము కూర్చోబెట్టి విడిగా చేస్తాం కానీ ఈ గుప్త నవరాత్రులు కానీ ఇటువంటి వచ్చినప్పుడు రహస్యకృతంగా శక్తిని ఉత్పన్నం చేసేదమ్మా ఉన్నటువంటి దాన్ని వెయ్యి రెట్లు పెంచేటువంటిది అది ఎంత పెరిగితే అంత సమిష్టిగా అందుతుంది అందాలి అని అంటే వంద మంది చేయడానికి వీలేదమ్మా ఇక్కడ ఒక మనిషి కూర్చొని తలుపు వేసుకొని మీకు ఇప్పుడు కాశీ వారాహిం వారు తెలుసు కదా అవన్నీ పొద్దునే మూసేస్తారు చూడకుండా చూడడానికి కాదండి మేము చూపిస్తామని డబ్బులు ఇస్తే డబ్బులు వస్తాయి చూపిస్తే కానీ వాళ్ళు ఆ పని చేయట్లేదు ఎందుకని ఉంటారు ఆ నియమాన్ని అనుసరిస్తే దేశం బాగుంటుంది ఆ నియమాన్ని ఉల్లంఘిస్తే మొత్తం ఇటువంటి వారాహి నవరాత్రులు శ్యామలా నవరాత్రులు అనేటువంటిది అందరినీ కూర్చోబెట్టి చేయిస్తే పుణ్యమేమో కానీ పాపం మాత్రం ఖచ్చితంగా లభ్యమవుతుందమ్మా మీరు ఎలా అయినా అనుకోండి నన్ను ఎన్నైనా తిట్టుకోండి దారిలో కనిపిస్తే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడనండి వద్దు అని చెప్తా మరి ఏంటమ్మా దేనికి ఉపయోగిస్తుంది ప్రతి మనిషికి జీవితంలో వృద్ధి మరి మేమేం ఏం చెయ్యాలి రెండే ఆచరించాలి ఒకటి ఎక్కడైనా ఈ శ్యామల అమ్మవారికి ఆరాధన జరుగుతుంది నవరాత్రులు జరుగుతున్నప్పుడు ఏదన్నా ఒక ధన వస్తు రూపంలో సహకరించండి కర్త చేవ చేరక అనుమోదక సుకృతం దుష్కృతం చే చత్వర సమభాగిన నేను కర్త నేను ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేద్దాం అనుకుంటున్నా అని మీ మీ చెప్పా కారకులు దాని దేముందండి మా ప్రయత్నాలు మేము చేస్తాము మీరు ముందుకు నడపండి ప్రేరకులు సరేనండి అనుకుంటే సరిపోదు కదా దానికి డబ్బు రూపంలోనూ వస్తు రూపంలోను కావాలి కదా అది మనం సమకూరుద్దాం ఆమోదకులు కరెక్ట్ మన గోత్ర చేసేది కాదు కదా దైవికంగా భగవంతుడికి అమ్మవారికి మాత్రమే ఆ శక్తిని ఉత్పన్నం చేసేటువంటిది కాబట్టి మా గోత్ర పనిలేదు అక్కడ ఆ జరిగేటువంటి క్రతువుకి ధన వస్తు రూపంలో ఏదైనా ద్రవ్యం ఆ సేవ మాకు దొరికితే చాలు అందుకు నేను సిద్ధం అని ఎవరైతే నలుగురు ముందుకు వస్తారో అందులో ఉండేటువంటి ఒక యోగం ఈ నలుగురు ఆపాదిస్తుంది సుకృతం దుష్కృతం అంటే ఏంటి నవరాత్రులు చేస్తున్నా మీరు మీ పేరు మీద చేసి పెడతా మీ గొత్తం మీరు మీద చేస్తారండి నా గోత్రమీద చేస్తారంటే మీరు కూడా రండి మీరు చేస్తున్నారా మీ తర్వాత అక్కడ పూజ ఎలా ఉందని చెప్పండి నేనే వస్తా పూజ ఫలితం బాగుందా నేను రావచ్చా ఈ నలుగురికి దుష్కృతమే అమ్మో అంటే సుకృతానికి దుష్కృతానికి తేడా అమ్మా ఎవ్వరు ఏమీ అనుకోద్దమ్మా ఒక్క మాట చెప్తాను సంబంధం లేదు కానీ ఈ చెప్పిన ఒక్క మాట అర్థం చేసుకోగలిగితే దీనికి దానికి సంబంధాన్ని అంటకట్టవచ్చు చక్కగా ఒక మనిషికి వివాహం చేస్తారు కదమ్మా ఎంతమంది కలిసి చేస్తారు అంటే బంధువర్గంలో వివాహం చేస్తారు దయచేసి ఎవ్వరూ ఏమీ అనుకో నేను చండాలమైన మాట మాట్లాడట్లేదు అర్థం కావడం కోసం ఈ పదాన్ని నేను మాట్లాడుతున్నా అందరూ కలిసి వివాహం చేస్తారు తండ్రి మాత్రం వాడు ఒక్కడేగా కావాల్సింది అలానే ఇవన్నీ కూడా ఏది ఎలా చేయాలి తల్లి నమ్మకం తల్లి నిజం తండ్రి నమ్మకం అంటారు చూసేదాన్ని మనం ఏది చెయ్యాలి నిజమేంటి దసరా నవరాత్రులు మాత్రమే మనం అందరం కలిసి చేయాలి ఇవన్నీ ఏంటి చేయడానికి అర్హత లేవు మనకు కానీ ఇవన్నీ కూడా నేను చేస్తాను అంటే అది ఎంతవరకు ధర్మం అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి అధర్మాన్ని కూడా తీసుకొచ్చి నేను చేసేస్తాను నేను చెందేస్తాను అని అంటే ఆ ఒక్క పాపం అనేది అందరిని ఇబ్బంది పెట్టేస్తుంది సర్వకాల సమాయుతంగా ప్రతి మనిషిని కూడా ఇబ్బంది పెట్టక తప్పదు విందువల్ల ఇబ్బంది పెడుతుంది అది సంబంధించింది కాదుగా మూల మంత్రం అనేటువంటిది చాలా బీజాక్షరాలు అది ఎవ్వరికి అర్హత లేవు వినటానికి కూడా విందువలన అది చాలా ఘనాధంగా ఉంటాయి బీజాక్షరాలు వినడం కూడా పనికిరాదమ్మా అక్కడ కూర్చున్న తర్వాత ఆ ముద్రలోనే వేసుకుంటూ వస్తాం ఇక్కడ కొన్ని కొన్ని ముద్రలు ఇవి మనం చూడగలిగి మిగిలిన చాలా ముద్రలు ఉంటాయి ఎవరు చూడడానికి కూడా ఆ ముద్రలు ఉండదు అమ్మవారికి నాకు అంటే అమ్మవారి ఎదురుకుండా కూడా నేను కూర్చోకూడదు ఆ రూపానికి నేను కూడా సరిపోనామ్మ అక్కడ శక్తికి అమ్మవారికి కొంచెం ఒక పక్కకి కూర్చొని అర్చన చేస్తూ ముద్రలు వేస్తూ గంట కొట్టుకుంటూ ప్రతిక్షణం ఒక హారతిచ్చుకుంటూ ఆరాధన చేసుకుంటూ రావాలి తొమ్మిది రాత్రులు కూడా చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు ఖచ్చితంగా నేను ఇది నిజమా పద్ధమాను వంద మందికి వెయ్యి మందికి నేను నిరూపిస్తాను ఈ వాటర్ బాటిల్ ఉంది కదా ఈ వాటర్ బాటిల్ నాకు ఇవ్వండి దాని మీద మీరు ఒక పేరు రాయండి మీకు మాత్రమే తెలిసినట్టుగా పేరు రాయండి ఓపెన్ కూడా చేయొద్దు నాకు ఇవ్వండి నవరాత్రులందరూ తీసుకొచ్చి మీకు ఇస్తాను దాని ల్యాబ్ టెస్ట్ చేయండి ఆశ్చర్యపోతారు అంత శక్తి వైబ్రేషన్ అందులో కనిపిస్తుంది మీకు మనకు ఒక మంత్రం చెబుతుంటే మూలాధారే మూలమంత్రి త్రి అంటుంటే పెదాల నుంచి అంగుళాలు శబ్ద తరంగాలు వస్తాయమ్మా మైక్ బయోకులప మైక్రోస్కోప్ చిన్న చిన్న వీడియో ఉంటే కెమెరాస్ వాటిల్లో తీస్తే ఆ శబ్ద తరంగాలు మెరుపుల్లా కనిపిస్తాయి మనకు మనకు నార్మల్గా కనిపించవు కొన్ని కొన్ని కెమెరాస్ ఏవో ఉంటాయి కదా వాటిల్లో ప్రత్యక్షంగా మనిషి చెబుతున్నప్పుడు శబ్ద తరంగాలు ఏడు అంగుళాలు వస్తాయమ్మా మెరుపులు ఎలా అయితే వస్తాయో ఆ రకంగా అది తిరుగుతూ ఉంటుంది ఆ తరంగా లెక్కను చూస్తే మంత్ర శబ్దం మొత్తం కూడా అందులోకి వెళ్తుంది నీటిలోకి అది ఆకర్షిస్తుంది మీరు దాని వైబ్రేషన్ చూడొచ్చు అటువంటిది మనం ఎలా పడితే ఎలా చేసేస్తాము అంటే అది ప్రమాదానికి దారి అమ్మా తీసుకోండి ఎలా చేసుకోవాలి అమ్మవారు చక్కగా శ్యామలాదేవి అంటే సరస్వతి అమ్మవారు పెట్టుకోండి దివ్య సింహాసనాసీనాం సుఖవీనా లసత్కరాం సంగీత మాతృకాం వందే వరదాం సుస్మితాసనాం రాజే శ్యామలాం ఇది ఒక్కటి చదువుకోండి అది మంచిది కానీ నేను పూజ చేస్తాను పూజ చూస్తాను అని కూడా అనుకోకూడదు ఎందుకంటే పూజ చేసేటువంటి సమయంలో అర్ధరాత్రి పూట చేసేటువంటి కాలషష్ఠంలో అర్ధరాత్రి పూట చేసేటప్పుడు గుమ్మడికాయ బుడిదు గుమ్మడికాయ పెట్టి వాటిని కరిచేసి కుంకుమ అవన్నీ వేసినప్పుడు రక్తాన్నం అంటారు రక్తాన్నం అంటే అందరికీ కూడా అనుకూడదు కోపం వస్తుంది వీళ్ళని చూస్తే రక్తాన్నం అనగానే రక్తంతో కలిపేస్తారన్నమంటారు లలితా సహస్రంలో రక్తవర్ణ మాంసనిష్ట అన్నప్పుడు రక్తవర్ణం అన్నారు మాంసనిష్ట అన్నారు అమ్మవారు రక్తం అడిగిందంటారు కుంకుమ పువ్వు పాలల్లో కలిపితే వచ్చే వర్ణం అండి రక్తవర్ణము అంటే మాంసనిష్టము అని అంటే కుర్తులుగా తీసుకునేది అల్లప్రసం వీటితో ఆరాధన చేయాలి ఆ అక్షతులు అనేటువంటిది ఎర్ర అక్షతులు ఉంటాయి నలుపుతో చేసిన అక్షతులు ఉంటాయి అవి వాడుతున్నప్పుడు అమ్మ ఏదో చేసేస్తున్నారు అని రకరకాలుగా భావిస్తూ ఉంటారు కనుక ఎవరిని మేము చూడండి రహస్యకృతంగా చేసుకునేవి అందరికీ కూడా చెబుతున్నాను మేమింతే పంది బురదలోనే దొరలుతుంది మేము ఇలానే ఉంటామంటే మీ కర్మ అనుభవించండి కాదు ఈ ఇబ్బందులు మాకు వద్దు అనుకుంటే చక్కగా ఆ శ్లోకం దివ్య సింహాసనాశనం అనే శ్లోకాన్ని అందిస్తాను ఆ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటూ ఉండని మినహాయిస్తే లేదు మీ పరిసరాల్లో ఎక్కడైనా వారాహి ఇప్పుడు మన అమ్మవారికి ఇప్పుడు శ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి అంటే ధన వస్తు రూపంలో ఏదైనా సహకరించండి అంతే తప్పితే ఇక నాకు ఇది కావాలి నాకు అది కావాలి నా ఇది నా గోత్రం ఇది అనేటువంటి దాంట్లో వెళ్ళి ఆ ఒక్క కర్మ ప్రారంభానికి పూనుకోవద్దు అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఈయన ఏదో చెబుతారు మంచిది మీకు కాస్త బుద్ధి జ్ఞానం అనేటువంటిది మీకు ఎవరికైనా ఉన్నట్లయితే మీ చిన్నప్పటి నుంచి మీ ఇళ్లలో ఎక్కడైనా ఈ వారాహి నవరాత్రులు శ్యామలా నవరాత్రులు అనేటువంటి బయట ఎక్కడైనా చేశారా మండపం పెట్టి పది మందిని పిలిచి చేశారా అనేటువంటిది ఒక్కసారి ఆలోచించుకోండి మీకే అర్థమైపోతుంది చెప్పాలి అర్థం కావాలా ఘనంగా శ్లోకం చదువుకొని ఓ బెల్లం ముక్కన పెట్టి తినే అంటే దానివల్ల వల్ల ఏంటి అది రోజు చదువుకోవచ్చు తొమ్మిది రోజులే కదండి రోజు చదువుకోవచ్చు అంటే కొంతమందికి అయ్యో మేము చేయలేకపోయేమే అసలు బాధే అక్కర్లా ఈ దివ్య సింహాసనాసీనం అంటే ఏంటి అర్థం అక్కడ నేను ఏ వృత్తిలో అయితే ఉన్నాను అది ఏదైనా కావచ్చు కాక ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు ఏదైనా సరే నేనున్నటువంటి వృత్తిలో దివ్యమైన సింహాసనం మీద నేను కూర్చోవాలి అమ్మా నువ్వు ఎలా కూర్చున్నావో ఆ రకంగా నేను కూర్చోవాలి చక్కగా సుఖవీనా లథత్కరాం సంగీత మాతృకాం వందే నిన్ను ఎలా అయితే కనుక భాషిస్తున్నామో ఆ రకంగా నేను నా చుట్టూ నా పరివారం అంతా కూడా ఎప్పుడూ కూడా సంతోషకరంగా ఉండేటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించు తల్లి అంతే దాని అర్థం తెలుగులో మాట్లాడుకుంటే సంస్కృతం శ్లోకం అది కాబట్టి ఆ ఒక్కదాన్ని ఆరాధించుకుంటూ ఉంటే చాలు ఇవన్నీ ఏమి జోలికి వెళ్ళి మాత్రం కర్మ ప్రారంధం వేరు ప్రారంధ కర్మ వేరండి ప్రారంధ కర్మ అంటే వారికి వారి ప్రారంభ కర్మ అంటారు అంటే చేసిన దానికి అనుభవించడం కర్మ ప్రారంధం అనుభవించడం కోసం చేయటం కాబట్టి అటువంటి వాటి దూరంగా ఉండి మనందరం క్షేమంగా ఉండాలి అని చాలా సంతోషం గురువు గారు మాకు కాస్త కళ్ళు తెరుచుకున్నాయనే చెప్పాలి తెలుసుకోవాలి అందరూ ఈ విషయం మీరు అనుకున్నారేమో మీరు మిమ్మల్ని అడగంగా అని చెప్పారు రెండు సంవత్సరాల క్రితం వరకు నాకు అవగాహన లేదండి అని చెప్పి కానీ మన ప్రేక్షకులు ఉంటారు చూసారండి వాళ్ళు కోడిగుడ్డ మీద ఏకలక్కడ దొరుకుతాయి చూసే రకాలండి అనకూడదు కానీ అంటే మంచి చెబితే వాళ్ళకి నచ్చదు ఎందువలన కాకరకాయ ఎలా ఉంటుందండి చేదుగా తీయగా ఆనందంగా ఉంటుంది కాబట్టి ఈ ఎంతసేపటికి కూడా కుడితిట్లో ఎలుకలాగా ఆ ఒక్క అబద్ధాలు అప్రమాణాలు కరమైన ఆనంద జీవితంలోనే నడవడానికి సిద్ధంగా ఉంటుంది తప్ప కాస్త జాగ్రత్త పడి అర్థం చేసుకొని మంచి జీవితంలోకి వెళ్దాం ఆలోచన వస్తే మాలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇంత కంఠసృష్టి చేయక్కర్లేదండి చక్కగా వివరించారు తెలిసేలాగా చెప్పారు అందరికి ధన్యవాదాలు